హాయ్ అండి, welcome to our channel. ఇక ఈరోజు అయితే మేము డీమార్ట్కి అయితే పోయినాము. డీమార్ట్కి పోనీకి అయితే ఒక కారణం అయితే ఉన్నది. అయితే ఆ రోజు ఎగ్జిబిషన్ పోదామని మేమైతే సాయంత్రం బయలుదేరినాము. మేము పోయేసరికి ఎగ్జిబిషన్ అయితే తీసి లేదు, క్లోజ్ చేసి ఉన్నది. అందుకనే ఇక మా పెద్దోడు ఏడుతాడని డీమార్ట్కి అయితే వచ్చినాము. మా పెద్ద అబ్బాయి మొహంలో చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో.
డీమార్ట్కి ఎందుకు వచ్చినాం తెలుసా? నువ్వు ఏడుస్తావు అని వచ్చినాం.
అయితే ఆయనకు అంత ఇష్టం అన్నట్టు డీమార్ట్ పోవడం అంటే.
వట్టిగా వచ్చి ఏం పోవాలని ఇగో ఈ సామాన్ కొన్నాం.
ఇగో సామాన్ అయితే ఏం తీసుకోలేదు మేమైతే. ఇగో ఇక్కడ కనబడుతున్న స్వీట్ షాప్ అయితే చాలా ఫేమస్ మా దగ్గర. ఇక మళ్ళీ పొద్దున్న అయితే లేవగానే మా ఆడబిడ్డ వాళ్ళకి మామిడి తోట ఉన్నది. ఆ మామిడి తోట దగ్గరికి పోయి మామిడికాయలు తెచ్చుకుందాం అయితే పోయినాము. అక్కడ చూడండి ఈ కోళ్ళు, వీటిని నిప్పు కోళ్ళు అంటారో ఏమంటారో మాకైతే తెలియదు. అవి మేము ఎటు పోతే అటే వస్తాం. ఇగో ఇక్కడ మా అన్ననైతే చిక్కం అయితే అల్లుతాండు. చిక్కం అంటే మామిడి పండ్లు తెంపనీకైతే దీన్ని వాడతారు. ఇది లేకుంటే మామిడి పండ్లు తెంపరాదు. ఇట్లా కొసలకున్న మామిడి పండ్లు అందాయి కాబట్టి ఇట్లా కట్టెకు ఇట్లా చిక్కం చుట్టి తెంపుతారు మామిడి పండ్లను అయితే. ఈ చెట్ల మీద కూడా 10-15 చిక్కాలు అయితే ఉన్నాయి ఇక మామిడి పండ్లు తెంపనీకి. మేము కూడా తోట మొత్తం తిరిగి చాలా ఎంజాయ్ చేసినాము.
అడ్డం మళ్ళీ వెళ్ళలేదు కానీ ముసలోడు చచ్చిపోయాడు.
అవును, ఆయన అన్ని పనులు చేసేదే, మనకు కూడా లేదు.
అన్నీ.
ఇక తోట మొత్తం తిరిగి తిరిగి మా అబ్బాయి అయితే అలసిపోయిండు. ఆయనకైతే మస్తు ఎంజాయ్ అనిపించింది. మంచిగా రాజు లెక్క కూర్చున్నాడు. ఇక మామిడి తోట పక్కకే పొలాలు అయితే ఉన్నాయి. ఇక పొలాల దగ్గర తాటి చెట్ల దగ్గర పోయి మా తమ్ముడు అయితే ముంజకాయలు అయితే తెచ్చిండు. ముంజకాయలు మంచిగా తిన్నాము.
చెవిటి మోకాలు పడేసి వాడికి మంచి గులగిస్తున్నారు వాడు.
ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి,
నువ్వు
శేషు అన్నది శేషు అన్నది.
షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వేం చేసినావు? వాడు గుంజుకుంటాడు వచ్చి.
Thank you for watching.